ఐపీఎల్ వ్యవస్థాపకుడు మాజీ చైర్మన్ లలిత్ మోడీకి జారీ చేసిన పౌరసత్వాన్ని రద్దు చేయాలని vanuatu ప్రధాని జోథమ్ నపాట్ ఆదేశించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో lalit modi కీలక ట్వీట్ చేశారు. vanuatu అందమైన దేశం, స్వర్గంలా ఉంది. మీ పర్యటనల జాబితాలో దీన్ని చేర్చాల్సిందే అంటూ అక్కడ దిగిన ఫోటోలను పోస్ట్ చేశాడు. ఆయనకు జారీ అయిన పౌరసత్వాన్ని రద్దు చేయాలని vanuatu ప్రధాని పేర్కొన్న కొన్ని గంటలకే సోషల్ మీడియా వేదికగా lalit modi పోస్టులు పెట్టడం గమనార్హం. ఐపీఎల్ కు బాస్గా ఉన్న సమయంలో కోట్లాది రూపాయలు దుర్వినియోగం చేశాడని lalit modi ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. దీంతో రెండు వేల పదిలో లండన్ కు పారిపోయిన అతడు అప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాడు. తిరిగి స్వదేశానికి రప్పించేందుకు భారత్ ప్రయత్నాలు చేస్తున్న క్రమంలో ఆయన vanuatu passport పొందినట్లు తెలిసింది. ఈ విషయంపై అంతర్జాతీయ మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. ఇదే సమయంలో ఆయనకు జారీ చేసిన పౌరసత్వాన్ని రద్దు చేయాలని vanuatu ప్రధాని జోథమ్ నపాట్ అక్కడి అధికారులను ఆదేశించినట్లు తెలిసింది. దరఖాస్తు సమయంలో నిర్వహించిన ఇంటర్పోల్ స్క్రీనింగ్లలో లలిత్ మోడీపై ఎటువంటి నేరారోపణలు లేవని తేలింది. స్వదేశంలో దర్యాప్తును తప్పించుకోవడానికి అతను vanuatu పౌరసత్వం తీసుకున్నాడని తెలుస్తోందని, అందుకే పౌరసత్వం రద్దు చేయాలని నిర్ణయించినట్లు ప్రధాని పేర్కొన్నారు.